Medak జిల్లా నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. చివరి రోజు స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారని ఆలయ అర్చకులు వెంకటరామ్మోహన్ శర్మ తెలిపారు.
గోవింద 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 గోవింద. గోవింద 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 గోవింద. ఓం కొంచెం ఇటు పక్క నుంచి అటు పక్క పోతే ఇబ్బంది. ఇది అమ్మ దేవుడు కూడా రావాలి ఇక్కడ. గంధమిదం గృహాణ స్వాహ, ధూపమిదం గృహాణ స్వాహ, దీపం గృహాణ స్వాహ.
సర్పంచ్ సాబ్ చూడు ఇక్కడ ఇంకా ముందర ఇక కనిపించలేదు
ఏదైనా భోజనాలు మధుపర్కేరభ్యర్చ్య ఆయాగ్నేయ భూర్భువ స్వాహ త్వం దేవానం భూర్తే భోజనం భగవంతం మామయం స్వాహ.
వీడియో దిగు.
ఇది పురుష ఉత్తిష్ట పురుష పరచ పింగళ దేహాన్ ద్రవిణం ప్రయత్న స్వాహ. ఓం పతనం విశ్వాజ్ఞ భూర్భువ స్వాహ. బ్రహ్మణామందమానో హేతమానో వరుణో హే సోదరు సమాన ఆయుష్మోషి. అది శ్రీ మహోత్సవంగత్వేన త్రయానికోత్సవేన శ్రీ తిరుమల పండిత శృతి పాదకాలే అగ్నివ్రతు అగ్నివ్రతు సృష్టి భవతు దేశం ద్వైత భవతు భూత భవతు సర్వే జన సుఖినో భవంతు. వరుణం తరుణం రెండు చేతులు పట్టుకొని యస్య స్మృత్యా చ నామోక్త్య తపో హోమ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం.
యచ్చ నమోక్త్య తపో హోమ క్రియాదిషు న్యూనం సంపూర్ణత యాతి తద్యో వందే
అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యదుత్తమ యదంతస్తు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యదుత్తమ యదంతస్తు మయా దేవ
అనేన యథా సంకల్పిత హోమేన యథోచిత భగవాన్ సర్వం నారాయణ. తిరుమలనాథ స్వామి చల్మెడ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ తిరుమలనాథ స్వామి దేవాలయంలో అత్యద్భుతంగా గత ఐదు రోజులుగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఉదయమే స్వామివారికి పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తించాం. పూర్ణాహుతి అనగా పూర్వ కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్తిగా జరిగేలాగా, స్వామికి ఎటువంటి లోపం జరగకుండా అన్ని కార్యక్రమాలు కూడా పరిపూర్తిగా చేస్తున్నటువంటి ఆలయ కమిటీ వారు, అర్చక బృందము ఇక్కడ అత్యద్భుతంగా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాం వేదోక్తంగా. ఇప్పుడు కొద్ది క్షణాల్లో ఇక స్వామివారికి అభిషేక కార్యక్రమం, ఆ తదనంతరం చక్ర స్నానము, ఆ తదనంతరము స్వామివారి యొక్క ధ్వజ అవరోహణ కార్యక్రమము, ఆ తదనంతరము ఇక్కడ వచ్చినటువంటి స్వాములకు ఆ దక్షిణ తాంబూలాలతో కార్యక్రమాన్ని ముగించుకోబోతున్నాం. జై శ్రీమన్నారాయణ.